అందరికీ నమస్కారం. ఈరోజు మన క్యాప్షన్ చూస్తే కొంతమందికి ఏందా ఈ క్యాప్షన్ పెట్టారని అనుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవ పరిస్థితులు, ఈ జరిగినటువంటి వ్యవహారం మొత్తం కూడా రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వ్యవహారంగా కూడా ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. రసికరాజా ప్రొడక్షన్స్ వారి APలో అరుపులు, అది మహిళల అరుపులు కావచ్చు, దళితుల అరుపులు కావచ్చు. ప్రధానంగా ఒక మహిళ ఒక కాన్స్టిట్యున్సీలో బయటకు వచ్చి ఒక ఎమ్మెల్యే తనను లైంగికంగా వేధించాడని ప్రెస్ మీట్లో చెప్పటం, సాక్షాత్తు సీఎంకే కంప్లైంట్ ఇచ్చినా కూడా స్పందించలేదంటాం, అదేవిధంగా ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినా స్పందించలేదంటాం, లోకల్గా ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా స్పందించలేదంటాం కలవరం పెడుతుందని కూడా తెలియజేసుకోవచ్చు. మరి మహిళలకు భద్రత కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు మరి ఏమి చేస్తున్నాయి అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాయి. ప్రతిపక్షం మరో ఒకవైపు దుమ్మెస్తి పోస్తూ ఉంటే అధికార పక్షంలో వాస్తవంగా ఆ మహిళ చెప్పేది, ఒక ఎమ్మెల్యే మీద ఒక మహిళ బయటకు వచ్చి స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆమె ఆయనతోటి చేసినటువంటి ఈ ఆ చాటింగు, ఆ ఫోటోలు, ఇతర వ్యవహారాలన్నీ బయట పెట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికార పక్షంలో ఉన్నటువంటి మరి నాయకులు స్పందించకపోవటం గందరగోళ పరిస్థితులకు తెరలేవుతుందని కూడా తెలియజేసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటువైపు పోతున్నాయి అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒక సోషల్ మీడియాలో ఏ ఊరి మీదైనా ఒక ఎమ్మెల్యే మీద కానీ, ఒక మంత్రి మీద కానీ, ఇతర నాయకుల మీద పోస్ట్ పెడితే రేత్రికి రేత్రి ఆ ఆ పోస్ట్ ఎవరైతే పెట్టారో వాళ్ళని ఎత్తుకొని వెళ్ళి గందరగోళ పరిస్థితులు సృష్టిస్తున్నటువంటి పోలీసులు దీని మీద ఇంతవరకు మరి స్పందించలేదంటే, అది ఆ బాధిత మహిళ ప్రెస్ మీట్లోనే నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎస్పీ ఆఫీస్లో కూడా ఇచ్చినా తీసుకోలేదు, లోకల్గా ఉన్న పోలీస్ స్టేషన్లో ఇచ్చినా కూడా నా మీద కేసు కట్టడానికి వాళ్ళ దగ్గర ఆధారాలు లేకుండా చేస్తున్నారని ఆమె చెప్పటం కూడా రాష్ట్రంలో కొంత మహిళలకు కలవరం మొదలైందని కూడా తెలియజేసుకోవచ్చు. ఒక ఒక మహిళకు ఇబ్బంది వచ్చినప్పుడు అమ్మాయి స్వచ్ఛందంగా బయటకు వచ్చి మాట్లాడినప్పుడు ఆ మాటలకు సంబంధించి ఆ మహిళ వర్సెస్ ఎమ్మెల్యే, మరి అది అది అధికార పార్టీ కానీ ఇతర ఇతర వ్యవహారాల్లో కానీ ముందుగా కూడా దాని మీద ఒక ఎంక్వైరీ చేయాలి. ఈ మహిళ చెప్పేది వాస్తవమేనా, లేకపోతే ఆ ఎమ్మెల్యే తోటి వీళ్ళిద్దరికి మరి వాస్తవంగా జరిగిన పరిస్థితుల అనేది కూడా బేరీజ్ వేసుకొని ఆ మహిళకి న్యాయం చేసినప్పుడే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు కూడా పరిరక్షణ జరుగుతుందని కూడా తెలియజేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చూసాం, సోషల్ మీడియాలో మరి అధికార పార్టీకి సంబంధించి ఒక చిన్న మరి కామెంట్ పెట్టినా కూడా, లేదన్నా ఒక చిన్న ఫోటో షేర్ చేసినా కూడా వారిని రేతిరి రేతిరి దేశపోయి పోలీస్ స్టేషన్లో ఉంచి మరి వాళ్ళు వాళ్ళని గందరగోళ పరిస్థితులు సృష్టిస్తున్నటువంటి మరి అధికార పార్టీ దీని మీద స్పందించకపోవటం. కొన్ని ఛానల్ ఓపెన్ చేస్తే డిబేట్లు, భయంకరమైన డిబేట్లు, మరి అటు మహిళలు ఉంటారు, ఇటు మహిళలు ఉంటారు, అధికార పార్టీ ప్రతిపక్షం, ఓ అబ్బా ఆ మహిళలు కూర్చొని మరి పుట్టు పూర్వోత్తరాలు పార్టీలు పుట్టిన దగ్గర నుంచి ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవటం చూస్తానే ఉన్నాం. ఏ మహిళ ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని పొగడ్తలు చేసినా ఒక మహిళ స్వచ్ఛందంగా ఒక చోట బయటకు వచ్చి మాట్లాడినప్పుడు ఆ మాటలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది కూడా అర్థం కాని పరిస్థితి. ఈ మధ్య మనం చూసాం సోషల్ మీడియాలో కూడా మరి కొన్ని రీల్స్ దృష్ట్యా అది వైసీపీ కానీ టీడీపీ కానీ ఎక్కువగా బలవుతుంది దళితులే. ఎందుకంటే ఒక ప్రతిపక్షంలో ఈ మధ్యకాలంలో మరి ఎస్సీ పిల్లలు మరి ఈ సోషల్ మీడియాకు సంబంధించి అధికార పార్టీల మీద మరి అక్కడ లోకల్గా సంబంధించినటువంటి పోస్టులు పెడతా ఉన్నారు. అదేవిధంగా వారిని రేత్రి రేత్రి తీసుకెళ్లి గందరగోళ పరిస్థితులు సృష్టిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితులు, వాళ్ళ మీద దాడులు మరి థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సోషల్ మీడియా ద్వారా మనం సోషల్ మీడియా ద్వారా మరి పార్టీ కార్యక్రమాలు విస్తృతపరచుకోవాలి, పార్టీ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని వారు చెప్తా ఉన్నారు. సోషల్ మీడియా అంటే వాళ్ళు పార్టీ గ్రూపులు కాకుండా పర్సనల్గా కూడా కొంతమంది ఈ దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు పార్టీకి ఎడిక్ట్ అయ్యి పార్టీ కార్యక్రమాలు వాళ్ళ సొంత హోమ్ పేజీలో అంటే వాళ్ళ సంబంధించినటువంటి యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, అదేవిధంగా ఇన్స్టాలో కూడా రీల్స్ రూపంలో పెడితే మరి అది అవతల అధికార పార్టీలో ఉన్నటువంటి వారికి ఇబ్బందిగా రావటం, అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఆ పోస్టులను టార్గెట్ చేయటం ఈ మధ్య అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు. ప్రత్యేకించి పశ్చిమ ప్రాంతంలో అయితే మార్కాపురం కానీ, ఎర్రగొండపాలెం కానీ, కనిగిరి కానీ, గిద్దలూరు కానీ, దర్శి కానీ ఆ ప్రాంతాల్లో కనుక చూసినట్లయితే ఒక్కొక్కరి మీద సోషల్ మీడియాలో కనపడకుండా మరి పోస్టులు పెట్టిన వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఇళ్ళకెళ్ళి మరి రేత్రి రేత్రి అరెస్టులు చేసి వారు ఎక్కడున్నా కూడా తెలియకుండా గందరగోళ పరిస్థితులు సృష్టిస్తున్నారని కూడా తెలియజేసుకోవచ్చు. అటు మహిళలు ఇటు దళితులు, ఏ ప్రభుత్వమైనా అధికారంలో ఉన్నప్పుడు మరి అటు మహిళలు ఇటు దళితుల జోలికి వస్తే ఆ ప్రభుత్వాలు నేలమట్టం అవుతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని కూడా మనం తెలియజేసుకుంటా ఉన్నాం. ఒక మహిళ నాకు ఫలానా ఎమ్మెల్యే వల్ల ఈ ఇబ్బంది జరిగిందని ఆమె బాహాటంగా వీడియోలు చూపిస్తూ, ఫోటోలు చూపిస్తూ, అప్పుడు జరిగినటువంటి చాటింగులు చూపిస్తూ గందరగోళ పరిస్థితులు సృష్టిస్తే మరి అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి మరి వారు మాట్లాడకపోవటం గందరగోళ అక్కడ అక్కడ ఆ శాంతి భద్రతలు ఎక్కడ ఉంటాయండి? వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా మరి ఆ మహిళను మరి అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితులు కొన్ని ఈ రోజు మనం చూసాం. ప్రధాన పత్రికల్లో ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, మిగతా ప్రధాన పత్రికల్లో ఆ మహిళకు సంబంధించి, ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి, ఆ పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక వార్త రాయలేదు. మన బ్రదర్ ఉన్నాడు కదా గుండు సూదుడు, వాడు కూడా అసలు సింపుల్గా ఒక వీడియో చెప్పేసి మళ్ళీ ఆ వీడియో చేస్తాం దీనికి సంబంధించి అని చెప్పి చెక్ చేసినటువంటి సందర్భాలు. అంటే వీళ్ళకి బ్రేకింగ్ న్యూస్ కావాలి, ట్రెండింగ్ న్యూస్ కావాలి, అదేవిధంగా వీళ్ళు చెప్పుకోవటానికి ఒక దళితుల మీద దాడి కావాలి, ఒక మహిళల మీద మరి ఇవి కావాలి. కానీ దానికి న్యాయం జరిగే పరిస్థితులు ఏంది? వాస్తవ పరిస్థితులు ఎక్కడున్నాయి? వాస్తవంగా ఆ మహిళకి న్యాయం జరిగితే అక్కడ ఉన్నటువంటి పోలీసు వర్గాలు కానీ, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ జోక్యం చేసుకుని దాని మీద ఒక కమిటీ వేయండి, నిజ నిర్ధారణ తేల్చండి, బాధ్యత ఆమె ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి ఒక అదే అధికార పక్షంలో ఉన్నారు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి మరి ఇప్పుడు ఉన్నటువంటి గతంలో ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు కదా, అధికార పక్షంలో ఉన్నటువంటి వారు జోక్యం చేసుకుని ఆ ఎమ్మెల్యే మీద కూడా మీరు చర్యలు తీసుకోవచ్చు. లేదంటే ఆ ఎమ్మెల్యే నిజంగా తప్పు చేస్తే సస్పెండ్ చేయండి. లేదు ఒకవేళ ఆ అమ్మాయి కనుక ఇంత దూరం వచ్చిన తర్వాత ఆ అమ్మాయి కనుక తప్పు చేస్తే ఆ అమ్మాయిని శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉందని మనం తెలియజేసుకుంటున్నాం. మనం అధికార పక్షం కాదు, ప్రతిపక్షం కాదు, వాస్తవ పరిస్థితి ఏంది? ఒక మహిళ దాడి ఒక మహిళని లైంగికంగా మరి నిర్దాక్షిణ్యంగా ఒక ప్రాంతంలో మరి కారులో పడేసి నన్ను అత్యాచారం చేశాడని ఒక మహిళ బయటకు వచ్చి ప్రెస్ మీట్లో చెప్తా ఉంటే ఆ మహిళకు సంబంధించి భద్రత కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు ముఖం చాటేస్తే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి రక్షణ ఎక్కడుంది? ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా పేరుతో దళితులను అరెస్ట్ చేస్తా ఉన్నారు, దళితుల మీద కేసులు పెడతా ఉన్నారు, దళితుల మీద దాడులు పురుగొలుపుతా ఉన్నారు. ఆదుకోవాల్సినటువంటి అధికార ప్రతి ఆదుకోవాల్సినటువంటి ప్రతిపక్షాలు ముఖం చాటేస్తే ఆ దళితులు మరి వారికి రక్షణ ఎక్కడుంది? సో ఇప్పటికైనా కూడా అధికారం కానీ ప్రతిపక్షం కానీ మరి దళితుల జోలికి వచ్చినా మహిళల జోలికి వచ్చినా మరి వారికి ఇప్పటి నుంచే కౌంట్ డౌన్ మొదలవుతుందని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. మరి అటు మీడియా ప్రధాన ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి అధికార పక్ష మీడియా, ప్రతిపక్ష మీడియా, ఎల్లో మీడియా కానీ బ్లూ మీడియా కానీ చూపించినా చూపించకపోయినా సోషల్ మీడియాలో ఈ వార్తలు ట్రెండ్ అవుతున్నాయి. సోషల్ మీడియా ఆ మహిళకు అండగా ఉంటుందని కూడా కొంతమంది రాజకీయంగా కూడా చర్చించుకుంటున్నారు. నిజ నిర్ధారణ చేయండి, వాస్తవాలు వెలికి తీయండి. ఎవరైతే బాధ్యతలు, ఎమ్మెల్యే బాధ్యతుడైతే ఎమ్మెల్యేని శిక్షించండి. అదేవిధంగా మహిళ కనుక అనవసరంగా విమర్శలు చేసి ఆ ఎమ్మెల్యే దగ్గర ఏదైనా గందరగోళ పరిస్థితులు వస్తే ఆ మహిళ మీద కూడా చర్యలు తీసుకోవాలని మరి కొంతమంది కోరుకుంటా ఉన్నారు.